నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ అంటే పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు. Pawan కళ్యాణ్ పేరు చెప్తే ఏ Pawan కి ఏం ఓట్లేస్తారులే, ఆయన ఏం సీఎం అవుతాడులే అనుకున్నారు. Pawan ఎన్ని సీట్లు గెలుస్తాడులే అనుకున్నారు. Pawan ఈసారి గెలిస్తే చాలు అనుకున్నారు. 21 స్థానాలు కాదు, ఒక్క స్థానంలో గెలిస్తే చాలు, Pawan అసెంబ్లీలో అడుగు పెడితే చాలు అనుకున్నారు. ఆయన ఒక్కడే అడుగు పెట్టడం కాదు, ఆయనతో పాటు 20 మంది ఎమ్మెల్యేలను ఇప్పుడు అసెంబ్లీలో అడుగు పెట్టిస్తున్నారు Pawan కళ్యాణ్. ఇప్పుడు తెలిసింది Pawan సత్తా ఏంటో, ఇప్పుడు అర్థమైంది Pawan వ్యూహం ఏంటో. ఇప్పటికి అందరికీ అంటే ఒక్క జన సైనికులకే కాదు మిగిలిన పార్టీలకు కూడా బాగా అవగతమైంది అసలు ఏంటి Pawan కళ్యాణ్ గారి వ్యూహం, ఆయన చెప్పిన షణ్ముఖ వ్యూహం ఏంటనేది ఇప్పుడు తెలిసి వచ్చింది. ఆయన వ్యూహం సక్సెస్ అయింది, ఆయన ఆలోచన నిజమైంది, ఆయనకు కూడా ఊహించని ఒక భారీ విజయం ఆయన సొంతమైంది. పోటీ చేసిన 21 స్థానాల్లో కూడా Pawan గెలుపొందడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. దేశ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించారు Pawan కళ్యాణ్. ఇప్పటి వరకు 100కి 100% విజయం సాధించిన పార్టీ ఏది కూడా దేశంలోనే లేదు. ఒక్క Pawan కళ్యాణ్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఆ రికార్డును సొంతం చేసుకున్నారు. కానీ ఆయన మీద ఆయనకి ఈ స్థాయి నమ్మకం, తన సత్తా ఏంటో కూడా ఈ 2024 ఎన్నికలు చూపించాయి. వాస్తవానికి 21 స్థానాలు కాదు, ఆయన కూటమిలో భాగంగా ముందుగా అనుకున్నట్టు 35 స్థానాల్లో 50 స్థానాల్లో తీసుకున్నా సరే ఒక అతిపెద్ద విజయకేతనం అయితే ఆయన ఎగరవేసి ఉండేవారు. ప్రస్తుతం కూటమిలో ఆయనది కీలక పాత్ర అయ్యింది. ప్రస్తుతం కూడా మించిపోయిందేం లేదు, ఆయనదే కీలక పాత్ర. ఆయన సత్తా ఏంటో రాష్ట్ర ప్రజలతో పాటు రాష్ట్ర రాజకీయ పార్టీలకు కూడా తెలిసొచ్చింది. రాజకీయంగా ఇక ఆయన ఎలా దూసుకెళ్ళిపోతారు? 10 ఏళ్ల తర్వాత ఆయనకు దక్కిన భారీ విజయం ఒక్క జన సైనికుల్లోనే కాదు, ఆయన అభిమానుల్లోనే కాదు, మెగా కుటుంబానికే ఒక ఫుల్ జోష్ తీసుకొచ్చింది. ఇక ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది రాజకీయాల్లో, ప్రజలు మళ్ళీ ఆయన్ని ఏ రకంగా ఆదరిస్తారు అనేది ఆయన ఇక్కడి నుంచి తీసుకోబోయే నిర్ణయాల మీద, ఆయన వేసే రాజకీయ అడుగుల మీద ఆధారపడి ఉంటుంది.